హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ Sri panchamukhi శారీ సెంటర్. శ్రావణ మాసం మొదలైపోయింది. అలాగే న్యూ కలెక్షన్ కూడా మనకి వరదలా వచ్చేస్తుందండి. ప్రతిరోజు కూడా panchamukhiలో శ్రావణ మాసం న్యూ కలెక్షన్ సూపర్ డూపర్ హోల్సేల్ ప్రైస్తో అలాగే లేటెస్ట్ కలెక్షన్తో అయితే వచ్చేస్తుంది. గత 2 రోజుల నుండి బిజీగా ఉండటం వల్ల నేనైతే వీడియో చేయలేకపోయాను. ఎలాగైనా సరే చిన్న వీడియోనైనా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా కలెక్షను అనేది షేర్ చేయాలనే ఉద్దేశంతో నేనైతే కొద్ది కలెక్షన్ అయితే లేటెస్ట్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. శ్రావణ మాసం అనగానే ప్యూర్ శారీసే అడుగుతారు మన వాళ్ళు. అందుకే నేను ఎక్కువ ప్యూర్ శారీస్ తెప్పించాను. ఇది చూడండి, చాలా లేటెస్ట్ వెరైటీ అండి. 1800 రూపాయలు. వీటిలో కలర్ మ్యాచింగ్ ఉంది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను ప్రతి ఒక్క కలరు కూడా మీకు షేర్ చేస్తాను. అలాగే సింగిల్ హోల్సేల్ ప్రైస్ ఇది. సెట్ వైజ్ కనుక తీసుకుంటే సపరేట్ కాస్ట్ అనేది కూడా ఉంటుంది. ఇందులో 4 కలర్స్ వస్తాయి, 5 కలర్స్ వస్తాయి, అలాగే 6. అలా సెట్ వైజ్ మొత్తం కనుక మీరు తీసుకుంటే స్పెషల్ ఆఫర్ అనేది వస్తుంది. రీసెలర్స్ ఎవరైనా ఉంటే కనుక స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి రీసెలర్ అని పెట్టండి. మేము గ్రూప్ ఒకటి పెడుతున్నాము. ఆ గ్రూప్లో డైలీ అప్డేట్స్ పిక్స్ షేర్ చేస్తాము. మీరు హ్యాపీగా మీకు కావాల్సినటువంటి సెట్స్ అన్నీ కూడా పర్చేజింగ్ చేసుకోవచ్చు. అలాగే వెబ్సైట్లో కొనుక్కునేవి ఉన్నాయి. వాట్సాప్ ఆర్డర్లు కూడా చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. అందుకే వాట్సాప్ ఆర్డర్లు కూడా యాక్సెప్ట్ చేస్తున్నాము. మీరు వాట్సాప్లో చాటింగ్ చేసేటానికి ఆ శారీ అవైలబుల్గా ఉంటే మీకు తప్పకుండా అయితే ఇస్తాము. సెకండ్ కలెక్షన్ వెయిట్లెస్ అండి. ఇప్పుడు చూపిస్తున్నటువంటిది ఈ విధంగా Kanchi border, mini Kanchi border వచ్చి వెయిట్లెస్ కోరా పట్టు సిల్వర్ టిష్యూతో వస్తుంది. హోల్సేల్ ప్రైస్ 150 రూపాయలండి. ఇది కూడా మీకు సెట్ వైజ్ కాస్ట్ అండి. మీకు డైరెక్ట్గా సెట్ వైజ్ కాస్ట్ చెప్పేశాను, 450 రూపాయలు. మీనాకరీ సిల్క్, మీనాకరీ సిల్క్ సింగిల్ 400 రూపాయలు. ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్తో వస్తుంది. చాలా బాగుంటుంది ఈ ఐటమ్. ఈ ఐటము మీ అందరికీ తెలుసు. మార్కెట్ ప్రైస్ అంతా కూడా 1200. మన దగ్గర హోల్సేల్ ప్రైస్ 650 రూపాయలు, 650 రూపాయలు. ప్యూర్ శారీస్లోనే ఇంకొక కలెక్షన్ ఇదిగోండి, ఇది కూడా అంతే, 2200 రూపాయలు హోల్సేల్ ప్రైస్ ఇది, 2200 రూపాయలు. సెట్ వైజ్ కనుక తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ఆఫర్ కూడా ఉంటుంది. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫ్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్. ముందుగా ఈ వీడియోలో మీనాకరీ సిల్క్తో అయితే వీడియో స్టార్ట్ చేసేద్దాము. 400 రూపాయలండి. ఫ్యాబ్రిక్ మనకి డోలా సిల్క్ వస్తుంది. ఇదంతా కూడా సిల్క్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. ఇదిగోండి కేటలాగ్ ఉంది కదా, ఈ విధంగా వస్తుంది అనమాట.
నేను ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను, మీకు షేర్ చేస్తానండి. కలర్ కాంబినేషన్స్, రెండో colour combination navy blue mix royal blue. ఇదిగోండి, ఇలా ఉంటుంది అంత. Third colour combination mango yellow, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా ప్రతి ఒక్కదానికి కూడా మీకు ఈ విధంగా కేటలాగ్ పీస్ వస్తుంది. ఇదిగోండి, mango yellow. Fourth colour combination madam, ఇది 400 రూపాయలు నేను చెప్పాను కదా. మీరు సెట్ వైజ్ కనుక తీసుకున్నట్టయితే 350 రూపాయలకే వస్తుంది. ఇదిగోండి. చూడండి, అన్నీ కూడా beautiful colour combination. Set wise తీసుకునే వాళ్ళు వితౌట్ సెలక్షన్ మేడం, ఇంకా సెలక్షన్ ఉండదు. సార్ నాలుగు తీసుకుంటాము, ఒక్క కలర్ మాత్రమే ఇందులో రిమూవ్ చేయండి అనేటటువంటి ఆప్షన్ అయితే ఉండదు మేడం. మీకు ఏదైనా సరే సెట్ వైజ్ అన్నప్పుడు కంప్లీట్ టోటల్ సెట్ అయితే తీసుకోవాల్సింది. చూడండి, pink colour, royal blue, mango yellow, నెమలి పింఛం గ్రీన్ అండ్ ఇది brinjal mix magenta pink shade అయితే వచ్చేసిందండి. టోటల్గా మనకి శారీ వ్యూ అయితే మనం యాజ్ it ఈజ్గా చూడండి. ఇది ఓపెన్ చేస్తానండి, ఈ కలర్ ఓపెన్ చేస్తాను. అలాగే మనకి పళ్ళు మనకి ఈ విధంగా అయితే హ్యాపీగా ప్రింట్ అనేది ఇచ్చేసాడండి. చూడండి, శారీ మొత్తం కూడా మనకి గాలా బోర్డర్ కాన్సెప్ట్తో ఇచ్చాడు. ఇదిగోండి, గాలా బోర్డర్ అంటే ఏంటంటే ఈ విధంగా బోర్డర్ అయితే ప్రింట్ ఇచ్చి శారీ ప్లెయిన్ ఇచ్చాడు. దీన్ని గాలా బోర్డర్ అని అంటాం కదా. ఇక బ్లౌజ్ అయితే చూసేద్దాం. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ప్రతిదీ ఈ కలర్, ఇందులో ఉన్నటువంటి కలర్ మ్యాచింగ్ ప్రతిదీ కూడా కాన్సెప్ట్ ఇది. ఇది బ్లౌజు. శారీ వ్యూ అయితే చూసారు కదా, సూపర్గా ఉంటుంది. 400 రూపాయలు సింగిల్ పీసు. అలాగే సెట్ వైజ్ కనుక తీసుకుంటే 350 రూపాయలు. మనం క్వాలిటీ విషయంలో రాజీ పడం. మార్కెట్లో డోలా సిల్క్తో 6 మీటర్ మెజర్మెంట్తో వచ్చేవి కూడా ఉన్నాయి. ఇదైతే 630 వస్తుంది, 630 వస్తుంది. నేను ఏదైనా 6 మీటర్ కనుక వస్తే అది కూడా చెప్తున్నాను నేను. ఇది 630 రాదండి, 6 మీటర్స్ మాత్రమే వస్తుంది అనేది కూడా చెప్తున్నాను. సో మీకు కావాల్సినటువంటి ఐటము ఈ సెట్ వైజ్ మాత్రం ఏవి ఈరోజు వీడియోలో చేసేటటువంటి ఏ కలెక్షను నేను వెబ్సైట్లో అప్లోడ్ చేయలేదు, కొద్దిగా బిజీగా ఉండటం వల్ల అప్లోడ్ చేయలేదు. పార్సిల్స్ కూడా కొద్దిగా లేట్ అవుతున్నాయండి. ఇంకోటి కూడా చెప్తున్నాను, 1 వీక్ నుంచి చాలా మంది కూడా వాట్సాప్లో చాటింగ్ చేస్తున్నారు, సార్ పార్సిల్ ఇంకా రాలేదు అని. నిజమేనండి, పార్సిల్స్ అయితే లేట్ అవుతున్నాయి. అలాగే అవకాశం ఉన్నంత వరకు ఫాస్ట్గా పంపిస్తాను, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. ఇక నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం.
చూపిస్తున్నటువంటి వీడియో
మనకి ప్యూర్ ఫ్యాన్సీ శారీస్ అండి, 1800 రూపాయలు. మొదటి కలర్ మ్యాచింగ్ చూసేద్దాం. కలర్ మ్యాచింగ్ చూసిన తర్వాత మనం శారీస్ చూసేద్దాము. శారీ వ్యూ అనేది మీకు షేర్ చేస్తాను. సెకండ్ కలర్ కాంబినేషన్ మనకి సంపంగి కలర్ కాంబినేషన్.
సెకండ్ కలర్ కాంబినేషన్ సంపంగి కలర్ కాంబినేషన్. థర్డ్ కలర్ కాంబినేషన్ ఇటుకరాయి పొడుం కలర్ అంటారు కదా, ఆ కలర్ అయితే వచ్చింది చూడండి. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. బ్రాండెడ్ శారీస్ కూడా స్టాక్ వచ్చిందండి. సుభాష్ వచ్చింది, విశాల్ వచ్చింది. ఇవన్నీ కూడా మనకి క్యాటలాగ్స్ అయితే వచ్చినాయి. మీకు రీసెలర్స్ ఎవరైనా కావాలంటే వీడియో కాల్లో బుక్ చేసుకోవచ్చు. అవి నేను అవి కూడా చేస్తానండి. షార్ట్ వీడియోస్ చేస్తున్నాను ఇక్కడ నుంచి. ఎక్కువ షార్ట్ వీడియోస్ అయితే మీకు ఇంట్రడక్షన్, మన దగ్గర వచ్చే ప్రతిరోజు కలెక్షన్ నేను ఇంక నుంచి అలా చేస్తాను. Purple colour combination, fourth colour combination చూసారు. ఇందులో 8 కలర్ కాంబినేషన్ వచ్చింది చూడండి. పింక్ కలర్ కాంబినేషన్, అలాగే brinjal colour combination, dark green colour combination. చాలా బాగుంటాయండి అన్ని ప్యూర్ శారీస్, చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్. ఫైనల్గా డార్క్ స్నఫ్ మెరూన్, అంటే డార్క్ మెరూన్ అని చెప్పేద్దామండి. ఇదిగోండి డార్క్ మెరూన్ కలర్ చూడండి మేడం. కలర్స్ ఎన్ని వచ్చినాయి మీకు టోటల్గా చూసినట్టయితే 1 2 3 4 5 6 7 8 కలర్స్ వచ్చినాయి. అన్నీ కూడా ప్రతిదీ కూడా ఇక్కడ జెరీ చెక్స్ వచ్చినాయండి. వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో కానీ మనకి జకాట్ బార్డరు, బుట్ట, జెరీ చెక్స్ చాలా బాగుంటుందండి. చాలా లేటెస్ట్ కలెక్షన్ కూడా ఇది. చాలా అంటే చాలా లేటెస్ట్ కలెక్షన్. నేను ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను చూడండి. బ్రింజల్ కలర్ కాంబినేషన్, బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి కలర్ కూడా ఇది. వెయిట్లెస్ ఫ్యాబ్రిక్తో వస్తుందండి. ప్యూర్ శారీస్ కాబట్టి వెయిట్లెస్ ఫ్యాబ్రిక్తో వస్తుంది చూడండి. ఈ విధంగా మనకి పళ్ళు ప్యాటర్న్, ఇది పళ్ళు. శారీ టూ సైడ్స్ కూడా మనకి జకాట్ బార్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్లో ఫ్యాన్సీ జామెట్రికల్ ప్యాటర్న్ వీవింగ్ బుటా ఇచ్చాడు. ఇక్కడ జెరీ వీవింగ్, ఇది జెరీ వీవింగ్తో క్రియేట్ చేశాడు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇచ్చాడు. కాన్సెప్టెడ్గా ఉంటుందండి కాంట్రాస్ట్ మ్యాచింగ్. అలాగే టూ సైడ్స్ కూడా మనకి బార్డర్ వచ్చేసింది. ఇక శారీ వ్యూ ఓవరాల్గా చూసినట్టయితే మనకి ఈ విధంగా ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ చేయొచ్చండి ఈ ఐటమ్ వరకు. ఎందుకు అని అంటే నేను వివరంగా వీడియోలో చెప్తాను, ఏ ఐటము వాట్సప్, ఏ ఐటము వెబ్సైట్ అనేది కూడా చెప్తాను. ఇవైతే ప్రస్తుతం మేము ఫోటోషూట్ కూడా చేయడానికి టైం లేక మేమైతే అప్లోడ్ చేయలేదు. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక ప్యాటర్న్ ఉంది. ఇదైతే మనకెంత 1800 రూపాయలు. ఇంకొక ప్యాటర్న్ ఉంది 2200 రూపాయలు. అది కూడా చూసేద్దాము. 2200 రూపాయలు. సేమ్ కాన్సెప్ట్, మనకి బార్డర్ అనేది చేంజ్ అవుతుంది, పర్పుల్ కలర్ కాంబినేషన్. వీటిలో మనకు కూడా ఇందులో కూడా మనకి 8 కలర్ కాంబినేషన్స్ వస్తుంది. సేమ్ కలర్ మ్యాచింగ్, మనకి లేటెస్ట్ కలర్ మ్యాచింగ్ అండి. ఇదంతా కూడా మనకి లేటెస్ట్ కలర్ కాంబినేషన్ చూడండి. ఈ విధంగా మనకి ప్యూర్ శారీస్ శ్రావణ మాసం చాలా కలెక్షన్ వచ్చిందండి. చాలా అంటే చాలా వచ్చింది.
హ్యాపీగా మీరు వాట్సాప్ ద్వారా ఈ ఐటమ్ బుక్ చేసుకోవచ్చు. షోరూంలో ఈ కలెక్షన్ అవైలబుల్గా ఉంది. వీడియో కాల్ చేసుకునే వాళ్ళు ముందుగా స్లాట్ అనేది బుక్ చేసుకోవాల్సి ఉంటుంది మేడం. చాలామంది కూడా సార్ మీరు వీడియోలో చూపించిన ఐటమ్ వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకుంటాం అని అంటున్నారు. వెంటనే అయితే వీలు కాదు మేడం. కాల్స్ అటెండ్ చేయలేదు అంటున్నారు కదా, వాట్సాప్లో మెసేజ్ చేయండి. Dark notch green colour combination. Colour combinations almost మనకి ఇంతకు ముందు చూసినటువంటి దాంట్లోనే ఎలా ఉన్నాయి అలాగే వస్తుంది. యాష్ కలర్ కాంబినేషన్ అందులో రాలేదు ఈ colour combination. Next pink colour combination, pink colour, brick colour combination, మనకి ఇటుక పొడం కలర్ అంటారు కదా, బ్రిక్ కలర్ కాంబినేషన్. చూడండి టోటల్గా మనకి ఎన్ని కలర్స్ వచ్చినాయి? 7 కలర్స్ వచ్చినాయండి. ప్యాటర్న్ అయితే చాలా లేటెస్ట్ ప్యాటర్న్. మనం దీనికి సంబంధించింది ఒకటి ఓపెన్ చేద్దాం. ఇక్కడ మీకు ఈ కలర్లో జరీ చెక్స్ కనబడట్లేదండి, కానీ జరీ చెక్స్ ఉన్నాయి. ఇదిగోండి pink colour open. Pattern 2 sides కూడా మనకి లీఫ్ ప్యాటర్న్ తీసుకున్నాడు. జరీ మిక్స్ సిల్వర్తో మనకి కాంబినేషన్ తీసుకున్నాడు. అలాగే స్కర్ట్ బార్డర్లో కూడా అలాగే కాన్సెప్ట్ తీసుకున్నాడు. ఇక పళ్ళు ప్యాటర్ను, బ్లౌజ్ చూసేద్దాం. ఇది శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంది. చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది. పైగా స్మూత్గా ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ గురించి చెప్తున్నాను, చాలా మెత్తగా ఉంటుందండి, చాలా మెత్తగా ఉంటుంది. మనకి ఫ్యాన్సీ శారీ అనగానే కొద్దిగా స్టాండ్ ఫోల్డ్ వస్తుంది, అది అనేది సెమీ మనకి ఫాలింగ్ మెటీరియల్. ఇది చాలా మెత్తగా ఉంటుంది. ఇక్కడ చూడండి మొత్తం కూడా మనకి జరీ చెక్స్ తీసుకున్నాడు. బుటా అనేది ఇక్కడ leaf pattern, gold mix zari, gold zari mix silver zari తీసుకున్నాడు. బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది. ఇది పళ్ళు ప్యాటర్న్, ఇది పళ్ళు ప్యాటర్న్. ఈ విధంగా జరీ చెక్స్ వస్తుంది. ఇక బ్లౌజ్ మీకి కాంట్రాస్ట్ కాన్సెప్ట్ ఇది. ఇదిగోండి రివర్స్ చూపిస్తున్నాను. ఇది ఇదిగోండి, ఇది బార్డర్ వస్తుంది. కాంట్రాస్ట్ కాన్సెప్ట్ బ్రింజల్ కలర్ ఇచ్చేసాడు. ఈ కాన్సెప్ట్ బాగా రన్నింగ్లో ఉందండి. కాంట్రాస్ట్ కాన్సెప్ట్ మనకి బాగా రన్నింగ్లో ఉంది. ఇది శారీ వ్యూ. బ్లౌజ్ ఒక్కసారి నేను షేర్ చేస్తాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్ మనకి ఈ విధంగా వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేసుకుంటే అసలు ఒక నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి ఈ కాన్సెప్ట్. 2200 రూపాయలు ఇది. ఈ కలెక్షను షోరూంలో కూడా అవైలబుల్గా ఉంది మేడం. నెక్స్ట్ 450 రూపాయలు సిల్వర్ టిష్యూతో వచ్చినటువంటి కోరా శారీస్, కోరా టిష్యూ శారీస్. ఇదిగోండి ఫస్ట్ కలర్ మ్యాచింగ్ చూసేద్దాం. Pink colour combination, blue copper sulphate blue colour combination, next brown colour combination, Fourth Lux green. మనకి 4 కలర్ కాంబినేషన్స్ అనేది వచ్చేసినాయి. ఫిఫ్త్ కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అయితే మారింది మేడం. ఇదిగోండి, ఈ 2 కలర్స్ ఉన్నాయి. ఈ 2 కలర్స్ ప్యాటర్న్ మారింది. శారీ వ్యూ అయితే ఒకటి చూసేద్దాము. ఇదిగోండి, వెయిట్లెస్ వస్తుందండి. మనకి సూరత్ శారీస్ కాదు, వారణాసి శారీస్. సెమీ ప్యూరు, ప్యూరు ఇవన్నీ కూడా మనకు వారణాసిలో మాత్రమే తయారవుతాయి. దీనికి ఇమిటేషన్స్ మనకి సూరత్లో తయారు. ఇదిగోండి పళ్ళు ప్యాటర్న్, ఈ విధంగా పళ్ళు ప్యాటర్న్ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ చూసేద్దాం. ఇదిగోండి, సేమ్ బార్డర్ కలర్ కాంబినేషన్ మనకి టిష్యూ తీసుకున్నాడు. సేమ్ మనకి టిష్యూ తీసుకొని హ్యాండ్స్కి బార్డర్ కూడా ఇచ్చేసాడు. ఓవరాల్ శారీ వ్యూ చూసినట్టయితే ఈ విధంగా సూపర్గా ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది. అవకాశం ఉన్నంత వరకు రీసెలర్స్ షాప్ను విజిట్ చేయండి మేడం. ఎందుకంటే చాలా వెరైటీలు వచ్చినాయి, కాస్ట్లీ వెరైటీ కాబట్టి మీరు కూడా క్వాలిటీ చెక్ చేసి ప్రైస్ అనేది చెక్ చేసుకొని హ్యాపీగా మీరు పర్చేజింగ్ చేసుకోవచ్చు. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు షాప్ను అయితే విజిట్ చేయండి. మన షోరూమ్ అడ్రస్ ఎవరైనా కావాలంటే బిఫోర్ వన్ డేనే మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను లొకేషన్ షేర్ చేస్తాను, అడ్రస్ కూడా పెడతాను. మా షాప్ ఏంటంటే 10:30కి ఓపెన్ చేస్తాం. పాపం నాన్ లోకల్ వాళ్ళు వచ్చి 9:30 9 కల్లా షాప్ ముందు కూర్చున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకే ఏంటంటే మీరు 10:30కి షాప్ ఓపెన్ కాబట్టి మీరు లొకేషన్ షేర్ చేయమని బిఫోర్ వన్ డే పెడితే పెడతాము. అలాగే ఆదివారం టైమింగ్స్ కూడా మేము ఒకసారి మార్నింగ్ ఓపెన్ చేస్తాం, ఒకసారి మధ్యాహ్నం 4 గంటల తర్వాత ఓపెన్ చేస్తాం. నిన్న ఆదివారం కూడా చాలామంది వచ్చి సారు షాప్ ఓపెన్ చేస్తారా లేదా, మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, కాల్స్ ఏమి అటెండ్ చేయట్లేదు అంటున్నారు. నిజమేనండి, కాల్స్ అయితే మేము అటెండ్ చేయము. మాకు ఆదివారం ఒక్క హాఫ్ డేనండి మేము రెస్ట్ తీసుకునేది. ఆ హాఫ్ డే మా పర్సనల్కి మేము కేటాయిస్తాం కాబట్టి ఎటువంటి కాల్స్ కూడా అటెండ్ చేయము, అసలు రెగ్యులర్గా కూడా చేయం. కాబట్టి మేము ముందుగానే వాట్సాప్లో ఇన్ఫామ్ చేస్తామని చెప్పడానికి రీజన్ అది. మీరు వచ్చి ఇబ్బంది పడద్దు, హ్యాపీగా వన్ డే బిఫోర్ నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. చేస్తే నేను అడ్రస్ లొకేషన్ షేర్ చేస్తాను, టైమింగ్స్ కూడా పెడతాను. ముందు చాటింగ్ కమ్యూనికేషన్ అనేది నేను కాల్ అటెండ్ చేయట్లేదు, మీకు నాకు కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది. కమ్యూనికేషన్ చాటింగ్ ద్వారా చేయండి, వాయిస్ మెసేజ్ అయినా పెట్టండి, టెక్స్ట్ మెసేజ్ అయినా చేయండి. కంపల్సరీ అరగంట లేటుగానైనా మీకు ఆన్సర్ చేయకుండా అయితే ఉండవు. చూస్తున్నారు కదా, మిడ్ నైట్ 2, 2:30 కూడా నేను మీకు ఆన్సర్లు చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నానంటే డే అంతా కూడా వీలవ్వట్లేదని మిడ్ నైట్ అయినా చేస్తున్నాను. ఇక నెక్స్ట్ కలెక్షను 650 రూపాయలు.
బెర్బరీ సిల్క్ అండి, సెమీ బెర్బెరీ మన దగ్గర 1500 రూపాయల్లో ఉంది. ఇది సెమీ బెర్బెరీ సిల్క్, అది చూసేద్దాం. సెమీ బెర్బెరీ సిల్క్ అండి, 650 రూపాయలు హోల్సేల్ ప్రైస్. ఈ విధంగా ఉంటుంది. నేను చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి కాబట్టి ఈ విధంగానే షేర్ చేస్తాను, ఓపెన్ అయితే చేయట్లేదండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా దేనికదే అన్నట్టుగా ఉంటాయి. ఫస్ట్ నేను ఫ్యాబ్రిక్ గురించి అయితే చెప్తాను కంపల్సరీ. ఇదిగోండి చూసేద్దాము. మనకి మినీ కంచి బోర్డర్ వస్తుంది. ఈ విధంగా మినీ కంచి బోర్డర్ వస్తుంది. ప్రింట్ విత్ వీవింగ్ బుటా వస్తుంది. చూడండి, వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో కానీ కంపల్సరీ ప్రింట్ విత్ వీవింగ్ బుటా వస్తుంది. ఈ బెర్బరీ సిల్క్ అన్నిటికీ కూడా ఆ విధంగానే ఉంటుంది. చూడండి, ఇది కూడా నేను అన్ని ఇలాగే షేర్ చేస్తాను. కలెక్షన్ చాలా ఉంది, అన్నీ మీరు చూడాలనే ఉద్దేశంతోనే ఈ విధంగా అయితే షేర్ చేస్తాను. చూడండి ప్రతిదీ కూడా. ఇప్పుడు ఈ కాంబినేషన్ ఉందండి, ప్యారెట్ గ్రీన్ తీసుకున్నాడు, దగ్గరికి రావాలి. ఇంకా ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు సబ్జెక్ట్ ఇది కదా, మరీ అంత దగ్గరగా కాదు, వాళ్ళు కళ్ళు పోతాయి. ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి ఈ విధంగా మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్ అయితే తీసుకున్నాడు. ఇందులో ప్రింట్ విత్ వీవింగ్ బుటా చూడండి, ఇది వీవింగ్ బుటా అనేది వచ్చేస్తుంది. ఈ కాన్సెప్ట్ చూడండి, blue colour bandhani concept, Kalamkari print మనకి స్కర్ట్ బార్డర్ అయితే తీసుకున్నాడు. చాలా ప్యాటర్న్స్ అండి, ఒకటి కాదు రెండు కాదు, చాలా ప్యాటర్న్స్ వచ్చేసినాయి. అన్నీ కూడా సెమీ బెర్బెరీలు. అటు ఇటు ఊపవకు, ఇటే చూపించు మొత్తం. ఫైనల్లో నువ్వు ఇది చూపించు, ఇటు అటు తిప్పితే అటు కలుపు నొప్పులు వస్తాయి. చూడండి ఈ విధంగా ఓపెన్ చేస్తే ఒక బాగుంటుందండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది ప్యాటర్న్స్. కానీ నేను ఇందాకే చెప్పాను, వీడియో లెంత్ లేకుండా చిన్న వీడియో అయినా మీకు అప్డేట్ చేస్తానండి. కొద్దిగా మాకు బిజీగా ఉండటం వల్ల అయితే చేయలేకపోతున్నాను అని. చూడండి ఈ విధంగా ఏ కలర్ కాంబినేషన్ అయినా ఓపెన్ చేస్తే చాలా బాగుంటుంది. అలాగే కలెక్షన్ కూడా ఫుల్గా వచ్చేసింది. మీకు ఎవరైనా కావాలి అని అన్న వాళ్ళు షాప్ను విజిట్ చేయండి. రీసెల్లర్స్ ఆన్లైన్లో కొనుక్కోండి. కాకపోతే ఇక్కడికి వస్తే ఏంటంటే శ్రావణ మాసం కాబట్టి కాస్ట్లీ వెరైటీ చూసుకునేటప్పుడు మీరు ఫ్యాబ్రిక్ చూడొచ్చు అనే ఉద్దేశం అనమాట. చూడండి ఎన్ని ఉన్నాయో. దాదాపు ఇందులో ఒక 100 ప్యాటర్న్స్ వచ్చినాయి మేడం. ఇందులో మనకి 100 ప్యాటర్న్స్ వచ్చినాయి. చూడండి, ఈరోజే వచ్చింది మేడం స్టాక్ కూడా, నేను అందుకే వీడియో చేసేస్తున్నాను. మనకి ఇందులోనే సెమీ దూపియానా సిల్క్ రీస్టాక్ అయిందండి. మర్చిపోయాను, ఒక 4 డేస్ బిఫోర్ నేను సెమీ దూపియానా సిల్క్ చేశాను కదా వీడియో, 550 రూపాయలు హోల్సేల్ ప్రైస్. అది స్టాక్ రీస్టాక్ అయింది మేడం.
మీరు కావాలనుకుంటే అది కూడా మనకి దానికి దీనికి తేడా ఏం లేదండి. ఏంటి అని అంటారా, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే దీంట్లో వీవింగ్ బుట్టా ఉంటుంది, దాంట్లో వీవింగ్ బుట్టా ఉంటుంది, అదే తేడా. కాన్సెప్ట్ ఇదే. ఇలాగే ప్రింట్ సెమీ కంచి బార్డర్ వస్తుంది, యాజ్ it is ఇదే అనుకోండి. ఇందులో బుటా ఉంటుంది, అందులో బుటా ఉండదు, అంతే తేడా. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చూస్తున్నారు కదా మేడం, చాలా. ఇప్పుడు ఇదే కలర్ కాంబినేషన్ చూడండి, ప్యాటర్న్ మారింది మనకి, దీనికి దీనికి ప్యాటర్న్ మారింది. కలర్ కాంబినేషన్ ఒకటే అవ్వచ్చు, కానీ ప్యాటర్న్స్ మారిపోతూ ఉంటాయి. బోలెడు ప్యాటర్న్స్ అండి. సరే ఒక్కటన్నా ఓపెన్ చేయండి సార్ అంటే ఇదిగోండి నేను ఓపెన్ చేస్తున్నాను. శారీ అయితే చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇది సెమీ ప్యూర్ శారీ అండి. ఒరిజినల్ కాస్ట్ 1250 రూపాయలు, 1000 రూపాయలు, 1250 రూపాయలు. మన దగ్గర ఇదే 1500 రూపాయల్లో కూడా ఉంది. పళ్ళు ప్యాటర్ను, ఇక శారీ ఇది సెమీ ప్యూర్ కంటే కూడా మనకి ఇమిటేషన్ కాదు, సెమీ ప్యూర్లోనే కొద్దిగా లెఫ్ట్ క్వాలిటీ. అదైతే మా దగ్గర 1500 రూపాయలు ఉన్నది సెమీ ప్యూర్, అందులోనే ప్యూర్ 3000 ఉంది. మార్కెట్ ప్రైస్ 2200, మన దగ్గర సెమీ ప్యూర్ 1500. ఇదైతే మార్కెట్ ప్రైస్ 1250, మన దగ్గర 650 హోల్సేల్ ప్రైస్. ఇదిగోండి, ఇది బ్లౌజ్, ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చాడు, హ్యాండ్స్కి బార్డర్, వెయిట్లెస్ వస్తుంది, చాలా బాగుంటుందండి. ప్యాటర్న్స్ అయితే అన్నీ కూడా దేనికి అదే అన్నట్టుగా ఉంటాయి. కావలసిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ద్వారా బుక్ పర్చేజింగ్ చేసే వాళ్ళు స్లాట్ బుక్ చేసుకోండి. అలాగే స్మాల్ రిక్వెస్ట్, పేమెంట్ అయితే వెంటనే వేసేయండి. మీరు సెలెక్ట్ చేసుకున్నవి ఎక్కువసేపు మా వాళ్ళు పక్కన పెట్టడానికి అవకాశం ఉండదు, వేరే వాళ్ళు కూడా కలెక్షన్ చూపించరు. ఎందుకంటే మీరు సెలెక్ట్ చేసుకున్న ఐటము మరి అవకాశం ఉండదు కాబట్టి పేమెంట్ వేశారనుకోండి, బిల్ జనరేట్ అయిపోతుంది. బిల్ జనరేట్ చేశారంటే ఇక పక్కానే కదా. సో అందుకనే పేమెంట్ అయితే వెంటనే వేసేయండి. మన షోరూమ్ అడ్రస్ Mogalrajpuram, Jammi Chettu centre, PVP mall road, near RR Darbar restaurant, Vijayawada. WhatsApp chatting చేయండి, కాల్స్ చేయొద్దు. బిఫోర్ వన్ డే రీసెలర్స్ రావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో లొకేషన్ కానీ అడ్రస్ కానీ అడగండి, మేము షేర్ చేస్తాము. ఇక్కడికి వచ్చి అడ్రస్ ఎత్తుక్కోవాల్సిన అవసరం ఉండదు, టైం కూడా వేస్ట్ ఉండదు. ఆదివారం మధ్యాహ్నం నుంచి ఓపెన్ చేస్తాము. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా వాట్సాప్ స్టేటస్లో పెడతాం. వాట్సాప్ స్టేటస్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకున్నట్టయితే మీకు కూడా హ్యాపీగా వాట్సాప్ స్టేటస్లో ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి ప్యూర్ శారీస్, అలాగే మనకి కోరా ప్రింటెడ్ శారీస్, టిష్యూ మిక్స్డ్, ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైస్ అండి.
చూసారు కదా మేడం,
ఈ కలెక్షన్ షోరూమ్ లో అవైలబుల్ గా ఉంది. రోజు ఈ వీడియోలో చూపించినటువంటి కలెక్షన్ వెబ్సైట్ లో అయితే అప్లోడ్ చేయలేదు, కొద్దిగా బిజీగా ఉండటం వల్ల. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ లో సెండ్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి.
కింద డిస్క్రిప్షన్ బాక్స్లో WhatsApp community link, channel link ఇచ్చాము. డైలీ అప్డేట్స్ కోసం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. మన షోరూమ్ అడ్రస్ మొగల్ రాజ్పురం, జమ్మి చెట్టు centre, PVP mall road, near RR Darbar restaurant, Vijayawada. Thank for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.